జైనథ్ గ్రామ సర్పంచ్గా గడ్డం మమతా జగదీష్ రెడ్డి గారి యొక్క కత్తెర గుర్తుకు ఓటేసి జైనథ్ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించమని మీ బిడ్డగా జైనథ్ గ్రామానికి చేతులు జోడించి మీ kandi srinivasa reddy చేస్తున్నటువంటి విజ్ఞప్తి. దయచేసి ఆశీర్వదించండి. మీకు అండగా ఉంటాం. జైనథ్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కమ్టా గ్రామ సర్పంచ్గా వైద్య సవిత అరవింద్ గారిని, అలాగే మిగతా వార్డు సభ్యులందరినీ బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ మీకు చేతులు జోడించి విజ్ఞప్తి చేయడానికి మీ ఊరు వచ్చిన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ ఊరికి ఇప్పుడు 12 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా తప్పకుండా అత్యధికమైనటువంటి ఇందిరమ్మ ఇండ్లని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, గరీబోళ్లకు అందజేయడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మిగతా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఆదేశం మేరకు మన ఇన్ఛార్జ్ జూపల్లి కృష్ణారావు గారు, మన మంత్రి గారు వైద్య సవితక్క మాట వింటారు తప్ప మనం వేరోళ్ళు ఎవరో చెప్తే మాట వినరు. ఎందుకంటే ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, జూపల్లి కృష్ణారావు గారు కాంగ్రెస్ మంత్రివర్యులు. ఈరోజు మన వైద్య సవితక్క కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్, వార్డు సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వార్డు సభ్యులు. దయచేసి మన వార్డు సభ్యుల్ని, మన వైద్య సవితక్కని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించండి. కమ్ట గ్రామానికి అన్ని రంగాలలో అభివృద్ధి చెందేటట్టుగా బాధ్యత మేం తీసుకుంటాం. ఇక్కడ కోదండ రామాలయానికి కంపౌండ్ వాళ్ళకి సహాయం కానీ, ఆ తర్వాత పొలం బాటకు చేన్లకు పోయే తోవల నిర్మాణం కానీ, గంగపుత్ర కమ్యూనిటీ భవనం కానీ, ఎస్సీ కమ్యూనిటీ భవనం కానీ, ఎస్సీ కార్పొరేషన్ నుంచి డ్రిప్స్ కోసం ఎస్సీల కొరకు లోన్స్ కానివ్వండి, సీసీ రోడ్ల నిర్మాణం, నేను ఇక్కడే చెప్తున్నా, సీసీ రోడ్ల నిర్మాణం తప్పకుండా జూపల్లి కృష్ణారావు గారి ఆశీర్వాదంతో, హసేన్ హుసేన్ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం నిధులు కానీ అన్నింటినీ కూడా కమ్ట గ్రామం సమస్త అన్ని రంగాల్లో. ఇలా ఏమేమి వస్తాయి? ఒకటే ఊరు వస్తుందా జీపీలో? ఇంకేం?
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఇల్లు మేనున్నది 10 సంవత్సరాల మన గ్యాప్ వచ్చింది.
పట్టుకో.